జై శ్రీమన్నారాయణ. మీ Srivari Dasudu. Nagar Kurnool Telangana రాష్ట్రం నుంచి ఒక అబ్బాయి ముడుపు కట్టడానికి వస్తే, ఏ అతని గవర్నమెంట్ ఉద్యోగం బిఎస్ఎఫ్లో ఉద్యోగం కావాలని ముడుపు కట్టాను. అంత దూరం నుంచి అతను పాటలు పాడి రావడం అది చూసి నాకు ఎందులో ఎందుకో మనసులో అనిపించి నేను వెళ్ళేటప్పుడు అబ్బాయికి ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి ఖర్చులు ఉంచుకోనన్నా అన్నాను. ఎందుకు ఇచ్చారు అయ్యగారు, ఉన్నాయి కదా నా దగ్గర అన్నాడు. అలా కాదు, ఎందుకో మనసులో అనిపించింది నాన్న, స్వామివారు ఇమ్మన్నట్టుగా అని చెప్పి ఇచ్చాను. అంటే ఇక్కడ నేను మాత్రం గొప్ప చెప్పుకోవట్లేదు, దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఇస్తే అబ్బాయి నేను ఉంచుకుంటాను అయ్యగారు, ఎప్పటికీ ఉంచుకుంటున్నాను నా దగ్గరే అని ఉంచుకున్నాడు. ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత నేను చూసుకుంటే నాకు ఉదయం నుంచి వచ్చిన ఆ పళ్ళెంలోనూ అనుకోకుండా నేను అతనికి ఏవైతే ఇచ్చానో అవే ఉన్నాయి, డబ్బులు అక్కడే ఉన్నాయి, కింద ఉన్నాయి. అంటే ఆ, నేను ముందున్నాయేమో చూసుకోలేదేమో, కానీ స్వామి నాకు తిరిగి మళ్ళీ వెంటనే ఇచ్చాడు.